తమలపాకు మొక్క, జేడ్, నల్లేరు ఇంకా టర్టిల్ వైన్, అదేనండి తాంబేలు మొక్క. ఈ మొక్కలు నిజంగా మనకు ఇంకా మన ఇంటికి లక్కును తీసుకొస్తాయని అంటారు. వీటిలో నల్లేరు ఇంకా తమలపాకు మొక్కల్ని ఇంట్లో పెంచుకుంటే మనకు చాలా లాభాలున్నాయి. నల్లేరు మొక్క కాడలతో సహా నెలకోసారి చట్నీ చేసుకోవచ్చు. ఎముక పుష్టికి నల్లేరు మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. పైగా ఇది మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా, మనకు ఆక్సిజన్ అందించేందుకు కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడైనా పంట పొలాల్లో గట్ల వెంట కనిపిస్తే చిన్న కొమ్మ తెచ్చుకొని ఇంట్లో పెంచండి. ఈ 4 రకాల మొక్కలు కూడా కేవలం కొమ్మల ద్వారానే పెరుగుతాయి. ఇక నెక్స్ట్ తమలపాకు డైజెషన్కి ఎంతగా తోడ్పడుతుందో అందరికీ తెలిసిందే. వీటితో బజ్జీలు కూడా చేసుకోవచ్చు. ఈ టర్టిల్ వైన్ మొక్క ఇంకా జేడ్ మొక్క ఈ రెండు కూడా కంప్లీట్గా ఎయిర్ ప్యూరిఫైయర్సే. మంచి గాలిని అందిస్తాయి మనకు. ఇవి నాకు ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా నా ఖాళీ టైం ఈ మొక్కలతో గడపడం నాకు చాలా ఇష్టం. ఈ పచ్చదనం చూస్తే చాలు మొత్తం స్ట్రెస్ అంతా ఎగిరిపోద్ది. కొంచెం ప్రేమగా మొక్కల్ని పెంచండి, అవి మనకు డబల్ బెనిఫిట్స్ని ఇస్తాయి. ఈ టర్టిల్ వైన్ మొక్క 3-4 నెలలకోసారి ఆకులు పూర్తిగా లైట్గా అయిపోతూ ఉంటాయి. కొంచెం మట్టి వేసి కప్పేస్తే చాలు, వితిన్ 2 వీక్స్ లోపలనే మంచి గ్రీనరీగా మారిపోతుంది టర్టిల్ వైన్. చూడ్డానికి అచ్చంగా గడ్డిలా ఉండే ఈ టర్టిల్ వైన్ క్రీపర్ జాతికి చెందింది. చాలా బుషీగా పెరుగుతుంది. జేడ్ ఇంకా టర్టిల్ వైన్ ప్లాంట్స్ మనకు ఇంకా మన ఇంటికి లక్కును తీసుకొస్తాయని అంటారు. ఈ 4 రకాల మొక్కలు కూడా మన ఇంటి క్లైమేట్లో చాలా ఈజీగానే పెంచుకోవచ్చు.